నమస్తే, welcome to Jet News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కొత్త వలస పాఠశాలను సందర్శించిన డేవిడ్ బెక్హామ్, విద్యార్థులతో గడిపిన ఫుట్బాల్ దిగ్గజం. బంగాళాఖాతంలో బలపడిన వాయుగుండం, ఏపీకి మరోసారి తుఫాన్ హెచ్చరికలు. బీసీ రిజర్వేషన్ల కోసం బీఆర్ఎస్ చేసిందేమీ లేదు, కాంగ్రెస్ పార్టీ జెండాలను కూల్చివేయాలని కవిత పిలుపు. వికారాబాద్ జిల్లా అటవీ శాఖ అధికారుల నిర్లక్ష్యం, కలెక్టరేట్ కార్యాలయం చుట్టూ తిరిగిన ఫలితం శూన్యం. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. అంతర్జాతీయ ఫుట్బాల్ దిగ్గజం UNICEF goodwill ambassador David Beckham Andhra Pradesh లో పర్యటించారు. నిన్న విశాఖపట్నం సమీపంలోని కొత్త వలసలో ఉన్న ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలను ఆయన సందర్శించి అక్కడి విద్యార్థులతో సరదాగా గడిపారు. ఈ విషయాన్ని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ వెల్లడిస్తూ బెక్హామ్ కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. నిన్న ఏపీలోని కొత్త వలస పాఠశాలకు ఎవరొచ్చారో చెప్పగలరా అంటూ లోకేష్ ఓ ట్వీట్ చేశారు. అనంతరం మరో ట్వీట్లో డేవిడ్ బెక్హామ్ వచ్చాడని వెల్లడిస్తూ ఓ వీడియోను కూడా పంచుకున్నారు.
A really, really good day. We've had so
పాఠశాల పర్యటనలో భాగంగా బెక్హామ్ విద్యార్థులతో ఎంతో ఆప్యాయంగా ముచ్చటించాడు. తరగతి గదుల్లో వారితో మాట్లాడమే కాకుండా ప్లే గ్రౌండ్లోకి వెళ్లి వారితో కలిసిపోయాడు. విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారితో ఆడి పాడాడు. బెక్హామ్ ఉత్సాహం, చురుకైన ప్రవర్తన విద్యార్థుల్లో కొత్త స్ఫూర్తిని నింపాయని లోకేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు బెక్హామ్ సరదాగా ఫుట్బాల్ మెలకువలు నేర్పించాడు. Bet it lock and Beckham షాట్ను ఎలా ఆడాలో చూసి చేసి చూపించడంతో విద్యార్థులు ఆనందంతో కేరింతలు కొట్టారు. పిల్లల కలలు, విద్య పట్ల బెక్హామ్ చూపిస్తున్న నిబద్ధత ప్రశంసనీయమని లోకేష్ అన్నారు. ఈ పర్యటన విద్యార్థులకు జీవితకాలం గుర్తుండిపోయే మధురానుభూతిని ఇచ్చిందని ఆయన అభిప్రాయపడ్డారు.
And today I'm going back to school.
మరో BreakingNews చూస్తున్నాం. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం మరింత బలపడి తీవ్ర వాయుగుండంగా మారింది. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక తీరానికి సమీపంలో కేంద్రీకృతమైన ఈ వాయుగుండం రాబోయే పన్నెండు గంటల్లో తుఫానుగా మారే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ప్రస్తుతం ఉత్తర వాయువ్య దిశగా కదులుతున్న ఈ వ్యవస్థ రాబోయే నలభై ఎనిమిది గంటల్లో నవంబర్ ఇరవై తొమ్మిది అంటే సాయంత్రం లేదా ముప్పై ఉదయం నాటికి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దానికి ఆనుకొని ఉన్న దక్షిణ కోస్తాంధ్ర తీరానికి చేరువయ్యే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ తుఫాను ప్రభావంతో శని, ఆది సోమవారాలు దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని విపత్తుల సంస్థ తెలిపింది. ముఖ్యంగా శని, ఆదివారాల్లో చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, శ్రీ సత్యసాయి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. ఈ నేపథ్యంలో మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లవద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అదేవిధంగా ప్రభావిత జిల్లాల రైతులు పంట నష్టం జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
రైట్ BreakingNews చూస్తున్నాం. ఫ్యూచర్ సిటీలో నిర్వహించే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని, వివిధ శాఖల కేంద్ర మంత్రులను ఆహ్వానిద్దామని సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో అన్నారు. ఈ కార్యక్రమానికి దేశ విదేశాలకు చెందిన వ్యాపారవేత్తలు, ప్రముఖులను ఆహ్వానించాల్సి ఉంటుందని, వారి జాబితాను ముందస్తుగానే సిద్ధం చేయాలని ఆదేశించారు. ఆహ్వానితులకు అనుగుణంగా ఎక్కడా లోటు లేకుండా తగిన ఏర్పాట్లు చేయాలన్నారు. సమ్మిట్లో పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు కుదుర్చుకునే విషయంలో ప్రణాళిక ప్రకారం ముందుకెళ్లాలని సూచించారు. తెలంగాణ రైజింగ్ డాక్యుమెంట్ రూపకల్పనపై రెండో రోజు పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులు, అధికారులతో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రెండు వేల ఆరు వందల మంది ఆహ్వానితులకు ఇప్పటికే ఆహ్వానాలు అందించామని అధికారులు సీఎంకి తెలిపారు. సదస్సులో ఏర్పాటు చేసే స్టాళ్ల డిజైన్లను కూడా వివరించారు. దీంతో మౌలిక సదుపాయాలు, సంక్షేమం, పరిశ్రమలు, వైద్యంతో పాటు వివిధ విభాగాలకు చెందిన స్టాళ్ల ఏర్పాటు విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం సూచించారు. విభాగాల వారీగా వివిధ అంశాలపై మాట్లాడేందుకు వ్యక్తులను సిద్ధం చేయాలని, వారికి ఇచ్చే సమయాన్ని ముందుగానే నిర్ణయించాలని అన్నారు. ఈవెంట్ల వారీగా ఒక్కో ఈవెంట్కు ఒక్కో సీనియర్ ఐఏఎస్ అధికారిని బాధ్యుడిగా నిలబెట్టాలని కూడా నియమించాలని అన్నారు. తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ ను పెంచేలా డ్రోన్ షో, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ నెలాఖరులోగా గ్లోబల్ సమ్మిట్ కు సంబంధించిన అన్ని డిజైన్లను పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో మంత్రులు డి శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Big BreakingNews చూస్తున్నాం. అధికార కాంగ్రెస్ పార్టీపై యుద్ధం చేస్తే తప్ప బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత స్పష్టం చేశారు. బీసీలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ జెండా గద్దెలను గ్రామాల్లో కూల్చివేయాలని ప్రజలకు ఆమె పిలుపునిచ్చారు. బుధవారం హైదరాబాద్లోని తెలంగాణ జాగృతి కార్యాలయంలో కల్వకుంట్ల కవిత విలేకరులతో మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ల అంశంపై అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోసం చేశారని మండిపడ్డారు. పంచాయతీ ఎన్నికల్లో అన్ రిజర్వ్డ్ స్థానాల్లో అన్ని చోట్ల నామినేషన్లు వేయాలని బీసీలకు ఆమె సూచించారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లో ప్రధాన దోషి బీజేపీ అని ఆరోపించారు. బీసీలకు మోసం జరుగుతూ ఉంటే ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ నుంచి రియాక్షన్ లేదని విమర్శించారు. ప్రతిపక్షం గురించి తాను మాట్లాడనని, మాట్లాడితే బద్నాం చేస్తారన్నారు. బీసీ రిజర్వేషన్ల కోసం బీఆర్ఎస్ పోరాటం చేసిందేమీ లేదని కుండబద్దలు కొట్టారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కులగణన సరిగా లేదన్నారు. అందుకే బీసీలకు రిజర్వేషన్ల విషయంలో అన్యాయం జరిగిందని తెలిపారు. మంత్రులు, ఎమ్మెల్యేల ప్రమేయంతోనే ఈ రిజర్వేషన్లు ఖరారు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే విషయాన్ని స్వయంగా జిల్లా కలెక్టరేట్లో చెబుతున్నారన్నారు. బీసీ జనాభాను కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం తక్కువ చేసి చూపిందని పేర్కొన్నారు. జిల్లాల వారీగా ఐదు శాతానికి పైగా బీసీ జనాభా తగ్గించి చూపించారని చెప్పారు. ఇరవై ఒక్క శాతం మాత్రమే బీసీలకు కాంగ్రెస్ రిజర్వేషన్లు ఇచ్చిందని గుర్తు చేశారు. పంచాయతీ ఎన్నికలతో జనం బాట కార్యక్రమంలో స్వల్ప మార్పులు చేశామని చెప్పారు. పంచాయతీ ఎన్నికలు ముగిసే వరకు గ్రేటర్ పరిధిలో జనం బాట కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించామన్నారు. తనపై బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వరరెడ్డి ఎందుకు స్పందిస్తున్నారో అర్థం కాలేదన్నారు.
I'm asking Mister Rahul Gandhi ji, will the reservation be according to your minister's wish and will? Will the reservation be according to your chief minister's wish and will? Or will the reservation be according to the constitutional guidelines? Dear Rahul Gandhi ji, please answer people of Telangana.
<coughs> You are using Telangana data across India to campaign and to say that Congress party is a champion of O B C reservation. This is not correct. You have not taken X-ray of Telangana. You have completely ruined our anatomy. You have completely ruined the fabric of Telangana. This is not correct. I am asking Mister Rahul Gandhi ji, will the reservation be according to your minister's wish and will? Will the reservation be according to your chief minister's wish and will? Or will the reservation be
మరో BreakingNews చూస్తున్నాం. కర్ణాటక కాంగ్రెస్ లో కొనసాగుతున్న అధికార పోరుపై పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే దృష్టి సారించారు. అంతర్గత సమస్యలు పరిష్కరించేందుకు సీనియర్ నేతలతో త్వరలో ఒక సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు గురువారం ఆయన ప్రకటించారు. అందరితో చర్చించకుండా ఏకపక్షంగా ఎలాంటి నిర్ణయం తీసుకోబోమని ఆయన స్పష్టం చేశారు.
हमारी पूरे हाईकमांड की टीम
ఈ కీలక సమావేశానికి పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీతో పాటు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ కూడా హాజరవుతారని ఖర్గే తెలిపారు. తాను అందరినీ చర్చలకు పిలుస్తున్నానని, ఆ సమావేశంలో రాహుల్ గాంధీ కూడా పాల్గొంటారని తెలిపారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా ఉంటారని వివరించారు. అందరితో మాట్లాడిన తర్వాతే తుది నిర్ణయం తీసుకుంటామని మీడియాకు తెలిపారు. పార్టీలో హైకమాండ్ పాత్రపై ఖర్గే మాట్లాడుతూ హైకమాండ్ అంటే ఒక వ్యక్తి కాదని అదొక బృందమని పేర్కొన్నారు. హైకమాండ్ బృందం అంతా కలిసి కూర్చొని తుది నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు.
देखिए, ये देखिए, मैं इन सबको बुला के चर्चा करता हूं। उस चर्चे में राहुल गांधी भी रहेंगे और मेरे हमारे दूसरे मेंबर्स भी रहेंगे, सी एम भी रहेंगे और हमारे डिप्टी चीफ मिनिस्टर रहेंगे। तो इन सबको बुला के चर्चा करने के बाद निर्णय होगा।
सर, ये मीटिंग कब होगा सर? ये मीटिंग सर ये मीटिंग कब तक होगा सर?
हाईकमांड बोले तो टीम है, अकेला नहीं रहता, टीम है। जब हमारी पूरे हाईकमांड की टीम बैठ के चर्चा करके निर्णय लेगा। देखिए, ये देखिए, मैं इन सबको बुला।
రైట్, BreakingNews చూస్తున్నాం. ప్రముఖ గాయకుడు Oscar award winner Rahul Sipligunj వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. తన ప్రియురాలు హరిణ్య మెడలో మూడు ముళ్ళు వేశారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలో వివాహం చేసుకున్నారు. హైదరాబాద్ లో జరిగిన ఈ వేడుకకు పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు హాజరై నూతన దంపతులు ఆశీర్వదించారు. ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఆర్ఆర్ఆర్ సినిమాలోని నాటు నాటు పాటకు రాహుల్ సిప్లిగంజ్ ఆస్కార్ అవార్డు అందుకున్న విషయం తెలిసిందే. ఈ పాటను రాహుల్ సిప్లిగంజ్ కాల భైరవతో కలిసి పాడారు. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన గద్దర్ అవార్డుల ప్రదానోత్సవంలో రాహుల్ సిప్లిగంజ్ పై సీఎం రేవంత్ రెడ్డి ప్రశంసల వర్షం కురిపించారు. పాత బస్తీ నుంచి ఆస్కార్ వరకు వెళ్లిన కుర్రాడని రాహుల్ సిప్లిగంజ్ ను కొనియాడారు. రైట్, మరో BreakingNews చూస్తున్నాం. వైసీపీ నేత శ్రీకాళహస్తి మండల అధ్యక్షుడు చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి తల్లిదండ్రులపై గుర్తు తెలియని దుండగులు దాడి చేశారు. ఈ ఘటనలో వైసీపీ నేత చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి తల్లి అక్కడికక్కడే మృతి చెందగా వారి తండ్రికి తీవ్ర గాయాలయ్యాయి. శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. సంఘటన స్థలానికి చేరుకున్న అడిషనల్ ఎస్పీ కృష్ణ మనోహర్ ఆచారి ఘటన స్థలాన్ని పరిశీలించారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని సంఘటన స్థలంలో డాగ్ స్క్వాడ్తో ముమ్మరంగా తనిఖీలు చేపట్టామని తెలిపారు.
వృద్ధురాలు హత్య జరిగి ఆవిడ భర్త గాయపడ్డట్టు వచ్చిన సమాచారం మీద లోకల్ పోలీసు అంటే టౌన్ దీనికి సంబంధించినటువంటి కాళహస్తి రూరల్ పోలీసు వాళ్ళు, డిఎస్పీస్, కాళహస్తి సబ్ డివిజన్ ఉండే ఎస్ఐస్, ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా ఈ నేరస్థలానికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఎవరైతే ముందు చూశారో ఆ అమ్మాయిని విచారించడం జరిగింది. తర్వాత సబ్సిక్వెంట్గా ఎవరెవరిని ఇన్వాల్వ్ అయినా అందరినీ విచారించడం జరిగింది. దీని మీద మీరు డాగ్ స్క్వాడ్ కూడా వచ్చింది, క్లూస్ టీమ్ వచ్చింది, క్లూస్ అని సేకరిస్తున్నాం. అదేవిధంగా డాగ్ స్క్వాడ్ కూడా ఈ గ్రామంలో కొంతవరకు తిరిగి మళ్ళీ తిరిగి వచ్చేసింది. అదేవిధంగా దర్యాప్తు అయితే జరుగుతూ ఉంది. ఫిర్యాదు తీసుకుంటున్న ఫిర్యాదు తీసుకుంటున్నాము వాళ్ళ అబ్బాయి ద్వారా వాళ్ళ అబ్బాయి ద్వారా ఆక్స్ఫర్డ్ స్కూల్ మధుసూదన్ రెడ్డి గారి దగ్గర తీసుకుని అన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తాం. సస్పీషియస్ అనేది సస్పెక్టెడ్ మీరు చెప్తే మేము అదుపులోకి తీసుకుంటాం. అంటే సస్పిషన్ అనేటువంటిది వాళ్ళు చెప్పాలా, ఎవరు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు చెప్పాలా. వాళ్ళైతే ఎవరి మీద సస్పిషియస్ చెప్పట్లేదు. మీకేమైనా తెలిస్తే చెప్తే కూడా మేము డెఫినెట్గా చర్యలు తీసుకుంటాం.
దొంగతనం లాంటిది ఏమైనా జరిగింది?
చెప్పలేమండి, ఎందుకంటే క్లూస్ టీం ముందు క్లూస్ సేకరించిన తర్వాత, ఎందుకంటే ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యమైనది క్లూస్ను ప్రిజర్వ్ చేసుకోవడం. తర్వాత లోనికి వెళ్ళి వాళ్ళ ఫాదర్ వాళ్ళ వాళ్ళ కొడుకు ఎలాగ వచ్చాడు కాబట్టి ఏం పోయింది ఏం సంగతి మళ్ళీ చూస్తాం. ప్రస్తుతానికి అయితే ఏం పాత కక్షలు ఏం లేవండి. అసలు ఎక్స్ప్రెస్ చేయాల్సింది కొడుకులు కదండి, కంప్లైంట్ కదా ఎక్స్ప్రెస్ చేయాలా, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయట్లేదు, మీరు అడుగుతున్నారు. మరి అదే చెప్తున్నాను కదా, నగలైతే ప్రస్తుతానికి ఏం తెలియదు, ఎందుకంటే లోపల అంతా ఇంటాక్ట్గానే ఉంది, ఎక్కడ కూడా బీరువా డిస్టర్బెన్స్ కానీ ఏం లేదు.
నగలేమన్నా తీసుకెళ్ళారు?
ఒకసారి చెప్పాను.
పెద్దపల్లి జిల్లాలోని మొత్తం రెండు వందల అరవై మూడు గ్రామ పంచాయతీలకు రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు వార్డులకు ఎన్నికలు మూడు విడతల్లో జరుగుతాయని జెడ్పీ సీఈఓ నరేందర్ తెలిపారు. జిల్లా కలెక్టరేట్లో పంచాయతీ ఎన్నికల నిర్వహణపై జిల్లా పంచాయతీ అధికారి వీర బుచ్చయ్యతో కలిసి పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జెడ్పీ సీఈఓ నరేందర్ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా పరిధిలో రెండు వందల అరవై మూడు గ్రామ పంచాయతీ సర్పంచ్, రెండు వందల అరవై మూడు ఉప సర్పంచ్, రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు వార్డు సభ్యుల ఎన్నిక మూడు విడతల్లో నిర్వహించడం జరుగుతుందని వివరాలను వెల్లడించారు. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, అభ్యర్థులు, జర్నలిస్టులు, పాత్రికేయులు, వివిధ వర్గాల ప్రజలు తమ సంపూర్ణ సహకారం అందించాలని జెడ్పీ సీఈఓ తెలిపారు.
యంత్రాంగం అంతా క్లోజ్ చేస్తుంది. దీనికి గాను ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్క ఐటెంకు ఒక్కొక్క నోడల్ ఆఫీసర్ కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఆ నోడల్ ఆఫీసర్స్ అందరూ కూడా వారికి సంబంధించినటువంటి డ్యూటీస్ను వారి వారి నిబంధనల ప్రకారము వారికి కేటాయించినటువంటి విధులకు అనుగుణంగా పనిచేసే అవసరం ఉంది. దీనికి గాను జిల్లాలో దాదాపు పదమూడు మంది జిల్లా nodal officers, M C C, ballot paper printing, ballot paper, postal ballot, అలాగే ఈ ట్రాన్స్పోర్టేషను, సీజర్ కమిటీ, ఇట్లా కమిటీలన్నీ కూడా జిల్లా అధికారులు ఒక్కొక్క జిల్లా అధికారికి ఒక్కొక్క బాధ్యతను అప్పచెప్పి జిల్లాలో సక్రమ పద్ధతుల్లో ఎన్నికలు నిర్వహించడానికి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగము, అలాగే అడిషనల్ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీగా లోకల్ బాడీకి సంబంధించి జిల్లా సిఓ జిల్లా పరిషత్గా నేను, అలాగే అడిషనల్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీగా డిపిఓ గారు కూడా మరి ఎన్ని ఎన్నికలను ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లాలో ఎన్నికలు సక్రమంగా నిర్వహించడానికి అందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. మరి మేము మా వంతు బాధ్యతను మేము కూడా నిర్వ నిర్వర్తిస్తూ జిల్లాలో ఎన్నికలు సక్రమంగా నిర్వహించడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నా. మరి పాత్రికేయ మిత్రులందరూ ఫైనల్ చేసి మరి అపీల్స్ ఏమన్నా ఉంటే ఫస్ట్ డిసెంబర్ నాడు అపీల్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ లాస్ట్ డేట్, ఈ అపీల్స్ అన్నీ కూడా ఈ ఫస్ట్ డేట్ నాడు ఫైనల్ చేసి డిస్పోజల్ అనేది సెకండ్ నాడు పూర్తి చేసేసి మరి విత్డ్రాయల్స్ ఏమన్నా ఉంటే మూడో తారీఖు నాడు విత్డ్రాయల్స్ కార్యక్రమం ఉంటుంది. మరి publication of last final contesting క్యాండిడేట్స్ను అదే రోజు మూడవ తారీఖు నాడు తెలియజేయడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా మనకు ఎన్నికల పారదర్శకంగా జరగాలంటే కొన్ని ఎన్నికల నియమావళి సంబంధించి మరి.
వికారాబాద్ జిల్లా కొడంగల్ మండలం చిట్లపల్లి గ్రామానికి చెందిన శ్రీనివాస్ వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణంలో కూడా కలెక్టర్ ప్రధాన గేట్పై ఎక్కి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. ఎట్టకేలకు శ్రీనివాస్ కు నచ్చ చెప్పి పోలీసులు కిందికి దింపారు. ఇరవై నాలుగు గుంటల పట్టా పాస్బుక్ ఉన్నా కూడా ఫారెస్ట్ అధికారులు ఈ భూమిని ఫారెస్ట్ ఆధీనంలోనే పెట్టడంతో మనస్తాపానికి గురయ్యాడు. ఇరవై నాలుగు గుంటల భూమి కోసం సూసైడ్ నోటు రాసి వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ గేటు పైన ఎక్కి ఆత్మహత్య యత్నంకు శ్రీనివాస్ ప్రయత్నం చేశాడు.
నేను దిగాను, నేను ఇక్కడ రాకపోయినా ఇంటికి పోయినా వస్తా సార్. వద్దు నాకు, వద్దు సార్. రైతు, ఈ రైతు కుటుంబంలో పుట్టి ఇవన్నీ వద్దు సార్. ఈ అమ్మ చచ్చేది బేబీ కాదు, అందరు రైతులు ఫైవ్ ఇయర్ అవుతుంది. కొడంగల్ ఎఫ్ఆర్ఓ చుట్టూ తిరిగినాము, వికారాబాద్ డిఎఫ్ఓ గారికి కూడా మేము తిరిగినాము, ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ కూడా తిరిగినాము. ఎవరిని ఎన్నిసార్లు కలిసినా మమ్మల్ని ఏం చేయమంటావు అంటారు. దానికి ఏం సార్ పరిష్కారం? కలెక్టర్ దగ్గరికి వస్తా అంటాడు, ఏదో లెటర్ మీద సైన్ పెడతాడు, సి this is D F O అంటాడు, అంత రాసిస్తాడు. దానికి ఏం విలువ ఉన్నది సార్? ఆయన ముందర పోయి చూస్తా, నేను చూస్తా చేపిస్తా అంటున్నాడు.
హ్మ్.
ఎందుకు సార్ ఇంత?
అంటే భూమి పట్టా కాలేదా?
భూమి పట్టా ల్యాండ్ ఉంది సార్, పట్టా ల్యాండ్ ఉంది.
ఆ!
పక్కన ఉన్న ఫారెస్ట్లో ఒక three point two six acre land వచ్చింది.
ఆ!
ఇవి బాంధులు అనేవి తీసుకొచ్చాను.
నీ ఓబీలో పడ్డదా అది?
ఇప్పుడు మ్యాప్ కూడా ఉన్నది, మీకు ఒకసారి చూపిస్తాను. మొత్తం మా అమ్మగారి పేరు మీద హాఫ్ ఎకర్ ఉన్నది సార్, చిన్న కారు రైతులం.
హ్మ్.
దీంట్లో ఎనిమిది మంది పట్టదారులం మేము. ఇంకా ఎన్ని రోజులు సార్ తిరగాలి, ఎన్ని రోజులు సార్ పేషెన్స్? ఏదో ఇల్లీగల్ చేస్తున్నామంటే మమ్మల్ని అరెస్ట్ చేయండి, కొట్టండి, జైల్లో పంపించండి, పర్లేదు.
మ నువ్వు ఎందుకు ఆత్మహత్యకి పాల్పడడం వల్ల ఇప్పుడు?
తీసుకొస్తాం సార్, తిరిగి తిరిగి నా మీద నాకే తీసుకొస్తాం సార్.
తాడెందుకు తీసుకొచ్చినావు?
చాలు సార్, ఏం చేస్తాం మరి? ఎన్ని ఎన్నిసార్లు తిరిగినా కూడా నాకు పరిష్కారం లేదు. మరి నన్ను ఏం చేయమంటారు జావక? నేను ఇంకెన్ని రోజులు చుట్టూ తిరగాలి చెప్పండి?
సస్తే పరిష్కారం అవుతుందా?
అవుతుంది సార్, మరి ఏమవుతుంది చెప్పండి? పరిష్కారం కాకపోతే ఇంకేమవుతుంది? అరే ఒక పేద రైతు ఇంటికాడ వ్యవసాయం చూసుకోవాలా, పశువుల్ని చూసుకోవాలా, ఇక్కడ తిరగాలంటే ఎంత కష్టము.
హ్మ్.
డబ్బులు లేక మంది తడుకొని వస్తాం చార్జీలో కూడా. ఎన్ని రోజులు తిరుగుతాం సార్ అట్లా?
కలెక్టర్ ఆఫీస్‌కి ఎన్ని సార్లు వచ్చినావు?
లెవెన్ టైమ్స్ వచ్చినాం. ఒకసారి ధర్నా కూడా చేసినాము. ఒక
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు జరగనున్న పంచాయతీ ఎన్నికల్లో బీసీలను ఇరవై రెండు శాతం రిజర్వేషన్లకే పరిమితం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని బీసీ సంఘం రాష్ట్ర నాయకులు భరత్ అన్నారు. వరంగల్ నగరంలోని బీసీ నాయకులు భరత్ నివాసంలో మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలలాగే బీసీలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందన్నారు. అధికారంలోకి రాకముందు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు కట్టుబడి ఉంటామని చెప్పిన నాయకులు అధికారంలోకి రాగానే బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు.
ఏ పార్టీ కానీ బీసీల పేరు చెప్పుకొని పబ్బం గడుపుతూ మేమంటే మేమంటే బీసీలను ఎక్కువ ప్రేమిస్తాం, మేమంటే బీసీలకు న్యాయం చేస్తున్నాం అని చెప్పేదో వాళ్ళు ఓవర్ యాక్షన్తోని వివిధ రకాల పార్టీలు కానీ బీసీలను వాడుకుంటూ కాలం చెలాయిస్తున్నటువంటి సందర్భంగా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ విషయంలో ఇటీవలే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తాం, మా పార్టీ పరంగా కల్పిస్తాం, మేము మొత్తం రిజర్వేషన్ కల్పిస్తాం, అనేక రకాలుగా అనేక ప్రెస్ మీట్లలో స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పిండు. నిన్న సర్పంచ్ నోటిఫికేషన్ విషయంలో బీసీలకు తీవ్రంగా అన్యాయం జరిగింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎక్కడున్నాయి, ఎవరికి ఇచ్చినావు? పార్టీ పరంగా ఇస్తున్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎక్కడున్నాయి? ఇవాళ పంచాయతీ ఎన్నికల్లో నలభై రెండు శాతం కానీ చెప్పి ఇరవై రెండు శాతానికి మీరు తీసుకొచ్చినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీ. అంటే బీసీలు నష్టపోవాలా? అంటే మీరు ప్రెస్ మీట్ల ద్వారా మీడియా సమావేశాలు ఢిల్లీ వేదిక కూడా చెప్తారు. అంటే ఎవరి మాటలు నమ్మాలి? బీసీల పేరు చెప్పుకొని అధికారంకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారానికి వచ్చిన తర్వాత బీసీలను అణగదొక్కడానికి ఇంత అన్యాయం చేస్తారని చెప్పి కూడా మేము కూడా అనుకోనటువంటి పరిస్థితి ఉన్నది ఈరోజు. దాదాపు నిన్న ఇచ్చినటువంటి సర్పంచ్ నోటిఫికేషన్లో రిజర్వేషన్ పరంగా చూసుకుంటే దాదాపు రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది సర్పంచులు ఇలా నష్టపోతున్నారు, బీసీలు కాలేకపోతున్నారు. రెండు వేల పైచిలకు వార్డు నెంబర్ కూడా కాలేకపోతున్నారు. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తక్షణమే స్పందించి మరి మాట
వరంగల్ జిల్లా కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయంలో కాళోజీ హెల్త్ వర్సిటీ పరీక్షల నియంత్రణ విభాగం ఎంఆర్ఓ సమక్షంలో సీజ్ చేశారు. కాకతీయ వైద్య కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సంధ్య ఎంఆర్ఓ సమక్షంలో జవాబు పత్రాన్ని స్కాన్ చేసిన కంప్యూటర్లను సీజ్ చేశారు. విశ్వవిద్యాలయంలోని పీజీ వైద్య విద్యా మార్కుల రివాల్యుయేషన్ ప్రక్రియపై తీవ్రమైన ఆరోపణలు రావడంతో ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది.
మురళి.
నేను ఎప్పుడు బాంబులు కాలవలేదు.
ఈసారి కలవండి సంబరంగా.
కలవాలి సార్ ఇప్పుడు.
ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching Jet News. Stay with us.